మరనాత. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నువ్వు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని వానితో చెప్పెను. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఉదయకాలమున మరి మన విశ్వాసమే మనలను స్వస్థతపరుస్తుందని చెప్తున్నాడు. కాబట్టి ఎవరైనా ఉదయకాలపు వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే మరి గొప్ప విశ్వాసంతో మనం దేవునికి ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు మనలను మరి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతాడు. ఇట్టి కృప దేవుడు మనందరికి దయచేయను గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్యా, నీకు వందనములు. దేవా, మా విశ్వాసమే ప్రభా మమ్మల్ని స్వస్థతపరుస్తుందని అంటున్నావు. నిజమే ప్రభా, ఈ వాగ్దానం చూస్తున్న ఉదయకాలం ఎంతమంది వాగ్దానం చూస్తున్నారో ప్రతి ఒక్కొక్కరిని జ్ఞాపకం చేస్తున్నాండి. ఎవరైనా అనారోగ్యులుగా ఉంటే నీ కృప చెప్పున, నీ దయ చెప్పున వారిని ముట్టండి. సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం మీరు అనుగ్రహించి మహిమ పొందమని, ప్రతి ఒక్కరిని మీరు దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.